ప్రస్తుతం మనతో పాటు హిమాయత్ నగర్ డివిజన్ Corporater లక్ష్మీ రమణ్ గౌడ్ గారు ఉన్నారు. మీ డివిజన్ లో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేశారు. గతంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఓటమి చూసిండ్రు, ఓటమి నుంచి ఈరోజు గెలుపు మీ వరకు వచ్చింది.
హిమాయత్ నగర్ డెవలప్మెంట్ కి పూర్తిగా కట్టుబడి హిమాయత్ నగర్ ని అభివృద్ధి చేస్తారని మాత్రమే మాట ఇచ్చాను. అనుకున్న పనులలో దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి చేశాను.
సార్, మీ దగ్గరకు వచ్చినట్టయితే దాదాపు రెండు సార్లు ఓడిపోయారు, ఎన్నికలు మనకెందుకు, సరే మీ బిజినెస్ అనేది మీకు ఉంది, అనవసరంగా బిజినెస్ చేసుకుంటే అయిపోతుందా అన్న.
రాజకీయాల్లో ఏదో అవుతాము అంటే పవర్ కోసమే అనేది ఎప్పుడు కూడా నేను అట్లా భావించి, గెలిచిన వాళ్ళకంటే ఈ ఓడిపోయి కూడా ఈయన ఎక్కువ పని చేస్తున్నారు.
ప్రతి ఒక్క రాజకీయ నాయకుని ఎవరిని అడిగినా నేను రాజకీయాలు ఉద్ధరిస్తా, ప్రజలకు సేవ చేసేస్తా, ఇంకేదో చేస్తా, వాళ్ళకి బంగారు కిరీటం చేస్తా అని చెప్పేసి హామీలు ఇచ్చి రావడం కామన్.
ఈ డివిజన్ లో ప్రతి గల్లీ, ప్రతి ఇల్లు, ప్రతి అపార్ట్మెంట్, ప్రతి కాలనీ అన్ని నాకు తెలుసు కాబట్టి ఆ సమస్యలన్నీ నాకు అవగాహన చేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా ఈ బస్తీకి ఏం కావాలి.
చాలా వరకు రాజకీయాలు చూసుకుంటుంటే మహిళలు పేరుకే ఉంటారు, తర్వాత పెత్తనం అంతా మగవారిదే. సో ఆ విధంగా రమణ్ గౌడ్ గారు మీకు ఫ్రీడమ్ విషయంలో
ఇంట్లో కూర్చొని నేను మొత్తం చూసుకుంటానని ఎప్పుడు కూడా చెప్పలేదు.
అదే.
గెలిచిన తెల్లారి నుంచి మేము ఇద్దరం కలిసే వర్క్ చేస్తున్నాము.